ఏం చేస్తున్నారు అందరూ? వంట పనులు స్టార్ట్ చేశారా? సావిత్రి గారు ఈరోజు ఏం వంట చూపిస్తుందో అదే చేసుకుందామని చూస్తున్నారా వీడియో కోసం? ఇంక ఈరోజు అయితే చుక్కకూర పప్పు చేసుకుందాము. వచ్చేయండి, మన టెర్రస్ గార్డెన్లో కట్టెల పొయ్యి మీద చేసుకుందాం మరి. హాయ్ అండి, నమస్తే, Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు నేను మీకు చూపిస్తున్న వంట వచ్చేసి, మన మిద్దె తోటలో కట్టెల పొయ్యి కట్టించుకున్నాం కదా, ఆ కట్టెల పొయ్యి మీద మన ఇంటి పంట అయిన చుక్కకూర చక్కగా లేలేతగా పెరిగింది. ఈ చుక్కకూరను కట్ చేసుకొని అప్పటికప్పుడే ఆలస్యం లేకుండా కట్టెల పొయ్యి మీద చుక్కకూర పప్పు చేసుకుందాం, విడిగా కుక్కర్లో కాకుండా. నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను. మీరు కూడా ఎప్పుడు ఈ పద్ధతిలో ట్రై చేయకపోతే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా చక్కగా మీతో కబుర్లు చెప్తూ ఈ చుక్కకూర హార్వెస్ట్ చేశాను. కాకపోతే మాకు దగ్గరలో గుడి ఉంటుంది, ఇంకా మైకులో సాంగ్స్ అయితే తెగ వినిపించేస్తున్నాయి. ఇంకా బాగా వినిపించిన చోటల్లా కూడా ఆ మాటలు కట్ చేసేసి ఇలా వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి తప్పకుండా. పప్పులో అయితే మనకు మంచిగా ప్రోటీన్ ఉంటుంది. ఇంకింతకు ముందు అయితే మన ఇళ్లలో ప్రతిరోజు కూడా పప్పు ఉండేది. అది ఏదో ఒక రూపంలో విడిగా ఏ కూరలో చేసినా కూడా ఇంకా ప్రతిరోజు పప్పు కూర మాత్రం ఖచ్చితంగా ఇంట్లో ఉండేది ఒక కూరగా.
పప్పు కూర ఆట వస్తుందని అయితే ఏమి ఏదైతే ఏమి కానీ ప్రతిరోజు కూడా ఇంట్లో పప్పు కూర ఉండేది. ఇంక ఇప్పుడు మనం అలా చేసుకోలేకపోతున్నాంలే కానీ కనీసం వారానికి 2 సార్లు అయినా సరే. నేను ఇప్పుడు ఇది కట్ చేస్తున్నా చుక్కకూర, మనకు కావాల్సినంత కట్ చేసుకున్నాం, మళ్ళీ వస్తుంది మనకి కట్ చేసుకుంటే.
చూడండి చుక్కకూర ఎంత ఫ్రెష్గా లేతగా ఉందో. ఇలాంటి ఆకుకూర మనం ఎలా కూర చేసుకున్నా కూడా చాలా త్వరగా ఉడికిపోతుంది మనం ఇంట్లో పండించుకున్నదైతే. ఇలా చక్కగా ఒక 50 రూపాయల టబ్బులకు 4 కొనుక్కొని అందులో కొంచెం మట్టి పోసుకొని ఆకుకూరలు పెట్టుకొని, మనకి ఇంటికి ప్రహరీ గోడలైనా ఉంటాయి కదా, పైన ఉన్నా కూడా పిట్టగోడలైనా ఉంటాయి. నాకైతే ఫస్ట్ సంవత్సరం పెద్దగా ఆకుకూరలు పండలేదు. ఏంటబ్బా అందరూ ఆకుకూరలతో మొదలు పెట్టండి గార్డెన్ అని చెప్తారు, నాకు పండలేదు అనుకున్నాను. కానీ ఈ సంవత్సరం మాత్రం అన్నీ కూడా మంచిగానే వస్తున్నాయి. మనకు వర్షాకాలం కన్నా చలికాలం, ఎండాకాలం బాగా వస్తాయి ఆకుకూరలు.
వర్షాకాలం మళ్ళీ మనకి బాగున్నట్టు ఉండదు, ఆకుకూర కూడా ఎక్కువ నీచు వాసన వచ్చినట్టు అట్లుంటుంది వర్షాలు ఎక్కువ పడితే. సరే ఇప్పుడు మనకు అంత వర్షాలు కూడా పడట్లేదు అనుకోండి.
పొన్నిగంటి కూర కూడా వస్తుంది 10 రోజుల్లో.
పొన్నగంటి కూర పెట్టాను, అది వస్తుంది. బచ్చల కూర ఉంది మన గార్డెన్లో ప్రస్తుతం. తోటకూర, బచ్చల కూర, చుక్కకూర, ఇదిగోండి పాలకూర పెట్టాను, అది త్వరలోనే వస్తుంది. కూర ఉంది చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. అప్పటికప్పుడు కోసుకొని ఇట్లా చేసుకుంటే ఎంత బాగుంటాయి. పప్పు కొంచెం ఆకుకూర ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. మాకైతే అట్లా ఇష్టం. నేను ఒక చిన్న గ్లాస్ తోటి ఒక 200 గ్రాములు కందిపప్పు తీసుకున్నాను ఈ చుక్కకూర పప్పుకి. చూడండి ఒక్క టబ్లోనే మనకి ఎంత వచ్చిందో, ఒక నలుగురికి చేసుకునే పప్పుకి సరిపోద్ది.
ఇక్కడ రెండు ఇందులోకి 2 టమాటాలు కూడా వేస్తే బాగుంటుంది. 2 టమాటాలు కూడా కోస్తాం.
ఇక్కడ ఉన్నాయి ఈ చెట్టుకి.
ఒక్కొక్కసారి నేను మాట్లాడిన మాటే సరిగా వినిపించదు, కానీ ఎక్కడో గుళ్ళో దూరంగా ఉన్న మైకులు చూడండి ఎలా వినిపిస్తున్నాయో. టమాటాలు కోసుకుందాం. పెద్దవైతే ఒక 2 టమాటాలు వేసుకోండి, ఏదైనా చిన్న చిన్నవైతే 3-4 వరకు వేసుకోవచ్చు. నేనైతే 3 తీసుకున్నాను. మన గార్డెన్లోనే పచ్చిమిర్చి చెట్లు కూడా ఉన్నాయి. పచ్చిమిర్చి కూడా మంచిగా కాసున్నాయి. ఇంకా మనకు కావాల్సినవి కోసుకుందాము. ఒక 3 పచ్చిమిర్చి అయితే కోస్తున్నాను నేను ఇక్కడ.
ఆకుకూరలు అన్నీ ఇక్కడ ఎక్కడ చెట్లకు కోసేసావు. కందులు కూడా.
ఇదిగోండి కందిపప్పు నేను ఇంట్లోనే శుభ్రంగా కడిగి తీసుకొచ్చుకున్నాను. మంచినీళ్ళు కూడా వాటర్, మంచి వాటర్ కూడా వేసుకొని ఇదిగోండి ఈ గ్లాస్ తోటి నేను 2 గ్లాసులు కందిపప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఈ పప్పుని అదే మీరు కుక్కర్లో అయితే కనుక ఇప్పుడు నేను ఇందులో ఎసరు లెక్క చెప్పలేను, మనం ఆ పప్పు ఉడుకుతున్న కొద్దీ వాటర్ అయిపోతున్న కొద్దీ వేసుకోవాలి. మీరు కుక్కర్లో అయితే కనుక ఈ గ్లాస్తో ఒక గ్లాస్ కందిపప్పు వేసుకుంటే 2 గ్లాసులు వాటర్ వేసుకోండి, సరిపోద్ది. ఇంకా అన్నీ వేసుకున్నా ఉడుకుతుంది. నేను ఇట్లా విడిగా చేస్తున్నా కాబట్టి ఇందులో అయితే మామూలుగా మనం వాటర్ లెక్క చెప్పలేం. అవి ఉడుకుతున్న కొద్దీ పప్పు ఎంతవరకు ఉడకాలో ఉడికే వరకు కూడా వాటర్ వేస్తూనే ఉండాలి. ఇందులో నేను ఆల్రెడీ శుభ్రంగా కడిగి నానబెట్టుకొని వచ్చాను కాబట్టి వాటర్ కూడా ఇందులో 2 గ్లాసులు పోసాను. మీరు ఒక అర్ధగంట సేపు వీలైతే ఇట్లా విడిగా చేసుకోవాలనుకున్నప్పుడు ఒక అర్ధగంట గంట నానబెట్టుకోండి. కుక్కర్లో అయితే ఏం అవసరం లేదు, వీలైతే కుక్కర్లో వేసుకున్న నానబెట్టుకుంటే నష్టం అయితే ఏం లేదు, మంచిగా త్వరగా ఉడుకుద్ది, మెత్తగా అవుద్ది. ఇప్పుడు మనకి నాని వాటర్ అంతా పీల్ చేసినాయి కదా పప్పు, ఇందులో ఇట్లా పప్పు మునిగే వరకు వాటర్ వేసుకోవాలి ముందు, ఇట్లా విడిగా వండుకునేటప్పుడు. ఇదిగోండి చూడండి, మనం ఒక్కసారి ఎక్కువ ఎక్కువ పోసాం అనుకోండి పొంగిపోతాయి మనం ఏం వేసినా కూడా. ఇప్పుడు ఇందులో తొందరగా పొంగకుండా ఇదిగోండి ఒక్క చిన్న అర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి, పప్పు త్వరగా పొంగకుండా ఉంటుంది. ఇంకా వీలైతే కొంచెం ఇట్లా అంచులకు కూడా రాసుకున్నా కూడా పొంగదు. ఎంతో కొంత అస్సలు పొంగు రాకుండా ఉండదులే కానీ పప్పు ఉడుకుతుంటే అంటే మరీ బడబడ బడబడ పొంగిపోకుండా ఉంటుంది. ఇదిగోండి మనం ఇంక పప్పు పెట్టేసుకుంటున్నాం. ఇంక ఇది ఉడుకుతున్న కొద్దీ ఇంక వాటర్ వేసుకుందాం. ఇది ఉడికేలోపు మనం చుక్కకూర కావాల్సినవి కోసుకొచ్చుకొని కట్ చేసుకుందాం.
కానీ మనం ఇలా ఉడికించుకున్న పప్పుకి కుక్కర్లో వేసి ఉడికించుకున్న పప్పుకి చాలా తేడా ఉంటుంది రుచిలో. ఇలా ఉడికించుకున్నది చాలా బాగుంటుంది.
ఇంక ఇట్లా మనకు పప్పు ఉడుకుపట్టిన తర్వాత మనకి ఇట్లా మూత ఉందనుకోండి, మనం ఏ ఆయిల్ వేసినా ఏ ఆయిల్ రాసినా పొంగిపోతూ ఉంటుంది. ఇంక ఇట్లా మూత తీస్తే లోపల లోపలే ఉడుకుద్ది, అందుకని ఇంక మూత తీసేస్తుంది.
ఇదిగోండి పప్పు నాని ఉన్నాయి కదా, ఆవిరైపోయి.
ఇంక మనం పప్పు ఇలా విడిగా ఉడికించుకుంటున్నప్పుడు మనకు పైన తెట్టలాగా వస్తుంది. అలా తెట్టలాగా నురుగులాగా వచ్చినప్పుడు దాన్ని తీసి మొక్కలకు వేసేసుకోవచ్చు, లేదా విడిగా అయినా పడేసుకోవచ్చు. ఇంక ఈ పప్పు ఉడుకుతున్న కొద్దీ కూడా వాటర్ అయిపోతూ ఉంటుంది. ఇంకా చూసి వేసుకుంటూ ఉండాలి, లేకపోతే మళ్ళీ మనం ఇలా విడిగా వండుకుంటుంటే చూసుకోకపోయామంటే పప్పు మాడిపోతుంది. మనకు అలా ఉడుకుతుంటేనే చూస్తుంటే అర్థమైపోతుంది పప్పు ఉడికిందా లేదా అన్నది. ఒకవేళ మీకు అలా అర్థం కాకపోతే ఇలా విడిగా వండుకుంటున్నట్టయితే ఇలా గెరెట్లోకి తీసుకొని చూసుకున్నారంటే చక్కగా ఇలా మనం చేత్తో అనగానే మెత్తగా అయిపోతుంది.
అందులో వాటర్ ఉన్నాయా?
ఆ వాటర్ ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉడుకుతుంది. కంది చెట్లు కూడా వేసి కందికాయలు కోసి
నువ్వు దగ్గరలో 1 కిలోమీటర్ దూరంలో మా అమ్మ అన్నట్టు ఒక ఎకరం పొలం కొనిపెట్టు, కొనిపెడితే అన్నీ అందులోనే వేస్తా. కందులు, పసుపు, పెసలు, మినుములు అన్నీ ఒక్కొక్కసారి వేసుకుంటే రావు మనకి సరిపోయి.
వస్తాయి.
ఇదిగోండి మనకు పప్పు కూడా ఉడికిపోతుంది మనం ఆకుకూర కోసేలోపు. ఇదిగోండి మనకు ఉడికిపోయింది పప్పు, చూసారా? మనం చకచక అవి కోసుకుందాం, లేట్ అయిపోద్ది. మనం ఎలాంటి పురుగు మందులు ఏం వాడినప్పటికీ కొంచెం దుమ్మైన ఉంటుంది కదా, ఒకసారి కడిగేసుకుందాం.
ఇక్కడ నేను తీసుకున్న ఆకుకూర వచ్చేసి 2 చిన్న గ్లాసులు కందిపప్పుకి మనం బయట కొనుక్కుంటే 2 కట్టలు ఉంటుంది ఈ ఆకుకూర. ఆ లెక్కన వేసుకోండి. మీరు కూడా ఆకుకూర కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది.
ఇదిగోండి ఇందులో 2 ఉల్లిపాయలు తీసుకున్నాను, ఈ సైజు 2 తీసుకున్నాను. నాకైతే కత్తిపీటతో కోయటమే ఇష్టం. ఇదిగోండి మనం ఇట్లా వేసుకునేటప్పుడు ఈ సైజు ముక్కలు కోసేసుకోవచ్చు. ఇట్లా చక్కగా ఎట్లనే వేసుకునేవాళ్ళం ఇదివరకు పొయ్యిల మీద చేసుకునేటప్పుడు. ఇంక ఇట్లా ఒక పక్క పప్పు ఉడుకుతుంటే ముందు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసేసుకుంటే అది అట్లా అవి ఉడుకుతూ ఉండేవి. మళ్ళీ ఈలోపు మిగతాది మెయిన్ ఉంటుంది కదా, ఆకుకూర, టమాటాలు, దోసకాయలు, ఇట్లా ఏదో ఒకటి. నేనైతే చానాళ్ళు అసలు కట్టర్ కూడా కొనుక్కోలే. నేను ఎప్పుడు కొనుక్కున్నానంటే ఒక 10 సంవత్సరాల క్రితం అనుకుంటా, చికెన్ గున్యాలు వచ్చినాయి కదా, అప్పుడు బాగా ఎఫెక్ట్ అయ్యా నేను. ఒక 7-8 నెలల పాటు ఇంకా అసలు కింద కూర్చోలేకపోవటం అట్లా జరిగింది. నాకైతే అప్పుడు ఎంత భయం వేసిపోయిందో. అందుకే నేను ఇప్పుడు అసలు ఎప్పుడు కూడా కింద కూర్చుంటా ఉంటా. కింద కూర్చోకపోతే మనకెంత ఇబ్బందిగా ఉంటుందా అని అనిపించింది. అప్పుడు కొనుక్కున్నా నేను కటర్.
ఉల్లిపాయ కట్ చేసి పప్పులో వేసుకున్నాం కదా, ఇంక ఇప్పుడు పచ్చిమిర్చి కట్ చేసుకుందాం. ఈ పచ్చిమిర్చిని మనం ఏమీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలాంటి పప్పులు లాంటి వాటిల్లోకి ఇలా పొడవుగా చీలకలు చేసి ఒక పచ్చిమిర్చిని 2 ముక్కలుగా చేసి వేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడు టమాటా కూడా కట్ చేసి వేసేసుకుందాం. ఈ టమాటా ముక్కలు కూడా పొడవుగా కట్ చేసుకోవచ్చు, మరి చిన్న చిన్నగా ఏం కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మనం పప్పులో ఏం వేసుకున్నా 2 టమాటాలు కూడా వేసుకుంటే బాగుంటుంది.
మాకు దగ్గరలో గుళ్ళుండి భలే వినిపిస్తాయి సాంగ్స్ మాత్రం.
ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా ఉడికేలోపు మనం చుక్కకూర కూడా కట్ చేసుకుందాం. ఈ చుక్కకూర కాడల్లాగా లావు లావుగా అలా ఏం ఉండవు కాబట్టి మరీ సన్నగా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం పొడవుగా కట్ చేసేసుకోవచ్చు. ఆకుకూరలైనా సరే కూరగాయలకు మళ్ళీనే లేతగా ఉంటేనే బాగుంటుంది కూర.
ఉమ్.
ఇదిగోండి చూడండి, మనకి చక్కగా పప్పు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ అన్నీ ఉడికిపోయినాయి. మనకి ఆకుకూర వేసేస్తున్నా. మీరు కుక్కర్లో అయితే ఇవన్నీ టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఆకుకూర అన్నీ ఒకేసారి పెట్టేసుకొని ఉప్పు, కారం, పసుపు, మీరు చింతపండు పెట్టుకున్నట్టయితే చింతపండు వద్దులే, వేసుకోకుండా పెట్టేసుకోండి. ఇదిగోండి ఇందులో ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు, కళ్ళుప్పు వేస్తున్నా నేను, రుచికి సరిపడా ఉప్పు, మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, రుచికి సరిపడా కారం. అసలు ఊరికినే ఉడికిపోతుంది చూడండి. అసలు అదే మనం కొనుక్కున్న ఆకుకూరకి మనం గార్డెన్లో ఆకుకూరకి తేడా కనిపిస్తుంది. ఇదిగోండి కొంచెం వాటర్ వేసేసి ఈ ఆకుకూర మొత్తం ఉడికింది అనుకునే వరకు కూడా ఇట్లా మూత పెట్టుకుందాము. మనకు ఆకుకూరలో ఉన్న పోషకాలు అనేవి పోకుండా ఉంటాయి. ఒక్క నిమిషం ఉడకగానే చింతపండు పెడతాను నేను అందులో. ఇదిగోండి ఒక్క నిమిషం అయింది మనకి. చూడండి ఆకుకూర శుభ్రంగా చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కడిగి తీసుకోవాలి.
ఉమ్.
నేను ఈ పాటిని పప్పులో ఇలాగే పెట్టేస్తున్నాను. ఇది కావాలంటే మీరు నానబెట్టి రసం పిండుకొనైనా వేసుకోవచ్చు. ఇదివరకు ఇట్లనే పెట్టేవాళ్ళం కాబట్టి నేను ఈ రోజు అయితే ఇట్లనే పెడుతున్నా. ఇంకా ఆ చింతపండు కూడా మగ్గిపోయి అసలు మనకి ఎక్కడా కనిపించేది కాదు అప్పుడు పప్పు వండితే మనం. ఇదిగోండి ఇంకొక 5 నిమిషాల్లో మనకి పప్పు అయితే కంప్లీట్ అయిపోద్ది. ఇంకా దాన్ని ఒక్కసారి ఎనిపేసి తిరగమాత వేసుకున్నామంటే మనకి పప్పు రెడీ అయిపోద్ది. ఇంక ఈలోపు ఇక్కడ మా వారు వాటర్ ఇచ్చేస్తారు. ఈ అందులో పోద్దాం, మొక్కలు పోసేనా.
పోసే పోసే అక్కడ.
ఇదిగోండి అక్కడ పప్పు ఉడుకుతుంది. ఇంక ఇప్పుడు దాకా వీడియో తీశారు మా వారు. ఇంక ఇప్పుడు మొక్కలకి నీళ్లు ఇచ్చేస్తున్నారు. మనకు ఆ పప్పు రెడీ అయిపోయేలోపు తను ఇలా మొక్కలకి వాటర్ ఇచ్చేస్తారు అనమాట.
మనం కుక్కర్లో కాకుండా ఇలా విడిగా వండుకుంటున్నట్టయితే కనుక మనం చూసుకోవాల్సింది ఒక్కటే, ఈ పప్పు ఉడికేటప్పుడు ఇందులో వాటర్ ఉందా లేదా అని. లేకపోతే కొంచెం కొంచెం చూసుకుంటూ వేసుకుంటూ ఉండాలి.
ఉడికిపోయింది మనకి. ఇంకా ఇప్పుడు దించేస్తున్నాం. ఇంకా తిరగమాత వేసేసుకుంటే మనకి పప్పు రెడీ అయినట్టు. ఇదిగోండి, ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తున్నా ఇప్పుడు. ఎట్లా పప్పు గుత్తితో ఎనిపితే ఎంత మంచి స్మెల్ వస్తుందో అసలు. చూసారా, ఇట్లుంటుంది మనకి విడిగా వండుకుంటే పప్పు. అదే కుక్కర్లో అయితే మీకు అసలు ఎక్కడ ఏమి మనం కందిపప్పుతో చేసుకున్నామని మనకు తెలియటమే తప్పితే తినే వాళ్ళకి తెలియదు. ఇదిగోండి, మనకు పప్పు ఎనుపుకోవటం కూడా అయిపోయింది కదా. ఇంక ఇప్పుడు ఈ పప్పు గుత్తి తీసేసి ఒకసారి ఉప్పు చూసుకుందాం.
పప్పు ఇలా గట్టిగా కాదు, కొంచెం పలచగా కావాలి అనుకుంటే ఇంకొంచెం వాటర్ వేసుకోండి ఉడికేటప్పుడే.
మనం పప్పు ఎనిపేసుకున్నాక ఇంక తిరగమాత తీసుకుందాం. ఇదిగోండి, ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నా నేను. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తా. అసలు వెన్నపూస వేసుకుంటే బాగుంటుంది.
మీకు ఒకవేళ నెయ్యి వేసుకోవటం ఇష్టం లేకపోతే అచ్చం ఆయిల్తో అయినా వేసుకోవచ్చు తిరగమాత.
ఇదిగోండి, 4-5 వెల్లుల్లి రెబ్బలు ఇట్లా ఇట్లా తుంచేసుకుంటే నలగొట్టి ఏదైనా రాయితో అయినా నలగొట్టుకోవచ్చు. ఇట్లా రాయి ఉంటే దీని మీద అయినా నొక్కేసుకోవచ్చు. 2 ఎండుమిరపకాయలు. ఇదిగోండి చూసారా, కట్టెలు పొయ్యి మనకి ఇంకా అయిపోయి వచ్చింది కదా. ఈ తిరగమాత వేసుకుంటే మనకి పప్పుతో ఇంకా పొయ్యితో పని అయిపోయినట్టే కదా. ఈ ఒక్క కట్టె పుల్లతోటి మనకి ఆ తిరగమాత కాలితే ఇంక మనం పుల్లలు పెట్టుకునే అవసరం ఉండదు. మన పెద్దవాళ్ళు చెప్తారు కదా ఇదివరకు, వాటరు పుల్లలు ఎంత ఎక్కువ ఖర్చు పెడితే మనం అవి కూడా అంత ఎక్కువ ఖర్చు అయిపోతాయి అంట డబ్బులు. అందుకే పుల్లలను కూడా ఇట్లా మండించేవాళ్ళు ఇదివరకు వాళ్ళు. చివరి వరకు ఒక చిన్న పుల్ల ఉన్నా కూడా దాన్ని తీసి ఆర్పేసి పక్కన పెట్టేసేవాళ్ళు.
పొద్దు
అన్నీ కరివేపాకు మన చెట్లదంతా కోసేసాను, ఇంకా అమ్మ పంపించింది మొన్న. కరివేపాకు మాత్రం మన ఇష్టం, నేనైతే మస్తు చేస్తా. ఇందాక ఉడికేటప్పుడు కూడా అసలు మర్చిపోయా, 2 రెమ్మలు వేసుకోవచ్చు. ఇదిగోండి, మనకు కొంచెం వేగినాయి కదా. ఇప్పుడు మనం కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఇందులో పప్పులు అయితే ఏమి వేయను నేను, మీరు కావాలంటే వేసుకోండి.
ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసా. చూసారా, ఇంకా అదే ఇంకా పుల్ల, ఇంకా పుల్లతో మనకి తిరగమాత కాలుద్ది.
ఆవాలు జీలకర్ర వేగిపోయిన తర్వాత ఒక చిటికె ఇంగువ కూడా వేసుకుంటే పప్పుకు మంచి రుచి వస్తుంది.
కరివేపాకు ఇది సౌండ్ చేస్తుంది అనమాట. మనం తిరగమాత వేసామని పక్కన ఒక 10 ఇళ్ళ వాళ్ళకి కూడా చెప్తుంది ఏదైనా కూర చేస్తున్నారు. ఇంకా మనకి తిరగమాత అయిపోయింది, తీసేస్తున్నాం. ఇది మన పప్పు చక్కగా ఉడికిపోయింది, మనకి రెడీ అయిపోయింది. తిరగమాత కూడా కమ్మటి వాసన వస్తుంది కదా. చూడండి, మీకు ఎక్కడైనా చింతపండు కనిపిస్తుందేమో.
ఇంతకుముందు అయితే ఇంట్లో స్టవ్ మీద చేసినప్పుడు ఓన్లీ రెసిపీ మాత్రమే చూపించేదాన్ని, వీలవక ఇంక ఇప్పుడు గార్డెన్లో ఇలా మనం కట్టెల పొయ్యి మీద చేసేటప్పుడు కొంచెం వీడియో అయితే లెంతీ అవుతుంది. మీకు ఇలా నచ్చుతుందా లేదా అన్నది తప్పకుండా కమెంట్ చేయండి.
ఈ పప్పు మనకి ఇవాళ రేపు బయటే ఉంచినా కూడా నిల్వ ఉంటుంది. సరే, మరి మనకు చుక్కకూర పప్పు అయితే రెడీ అయింది. ఇప్పుడు దీన్ని
మీకు రెసిపీ చూపించేటప్పుడు ఇంత పెద్ద వీడియో వద్దు, చిన్నగానే చేయండి వీడియో సావిత్రి గారు అంటారా, అలాగే చేద్దాము. మనం ఓపెన్ ప్లేస్లో వంట చేసుకుంటున్నాము, అది మన గార్డెన్లో చేసుకుంటున్నాం కదా. మధ్య మధ్యలో ఫ్లవర్స్ అలాగే పక్షులు ఇవన్నీ కూడా బాగుంటుంది చూడటానికని చూపిస్తున్నాను. మధ్యలో నేను కూడా ఏవో ఒక కబుర్లు చెప్తున్నాను కదా, అందుకని వీడియో పెద్దదవుతుంది. మీకు అలా ఇష్టం లేకపోతే చిన్న వీడియోస్ అయినా చేస్తాను. ఏదైనా మీ కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అంతే, ఎంతో టేస్టీగా మన ఇంటి పంటతోటి మన గార్డెన్లో కట్టెల పొయ్యి మీద చుక్కకూర పప్పు రెడీ అయిపోయింది. మరి మీరు కూడా మీరు పండించుకున్న చుక్కకూరతోటైనా సరే, లేదా బయట కొనుక్కున్న చుక్కకూరతో అయినా, ఇలా విడిగా అయినా కుక్కర్లో అయినా ఈ పద్ధతిలో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.